చాలా అంటే చాలా రుచిగా మైదా పిండి లేకుండా ఇడ్లీలు మాదిరిగా ఈ విధంగా ఇడ్లీ పాత్రలో రెసిపీ తయారు చేసుకోండి. చాలా ఇష్టంగా తింటారు. Hello friends, welcome to Andhra Kitchen. మైదా పిండి లేకుండా తయారు చేసుకునే రెసిపీ కోసం ఇక్కడ మనం గోధుమ పిండి తీసుకోవాలండి. ఒకటిన్నర కప్పు వరకు గోధుమ పిండి తీసుకుంటున్నాను. అయితే ఈ రెసిపీ వచ్చేసి డీప్ ఫ్రై లేకుండా ఆవిరి పైన ఇడ్లీలు మాదిరిగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు పిండిలోకి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పుతో పాటు ఒక చెంచా నూనె కూడా వేసుకోవాలి. ముందుగా మనం పిండిలో ఉప్పు నూనె బాగా పిండికి పట్టేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు పిండికి సరిపడా నీళ్లు పోసుకొని పిండిని చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకోండి. బాండీలోకి రెండు చెంచాల వరకు నూనె వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు చెంచా ఆవాలు అలాగే జీలకర్ర వేసుకోవాలండి. ఆవాలు అలాగే జీలకర్ర వేగుతూ ఉన్నప్పుడు ఇందులోకి రెండు మీడియం సైజు ఉల్లిపాయలని పొడవుగా నిలువు ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులోకి పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేగుతూ ఉన్నప్పుడే ఇందులోకి ఉప్పు కూడా వేసుకోండి. తగినంత ఉప్పు వేసుకోండి. అలాగే పావు చెంచా పసుపు వేసుకోవాలి. కొంచెం కారం వేసుకోండి. అలాగే పావు చెంచా వరకు గరం మసాలా వేసుకొని మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు పావు చెంచా వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఒక చెంచా వరకు క్యారెట్ తురుము వేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయిన తర్వాత క్యారెట్ తురుము వేసుకోవాలి. అలాగే బంగాళాదుంపలు కూడా తురుముకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ బంగాళాదుంప తురుము కూడా వేసుకొని రెండు నిమిషాల పాటు బాగా కలిపేసుకోవాలి.
బంగాళాదుంప కూడా ఊరకనే మగ్గిపోయిద్దండి, ఎందుకంటే తురుముకొని పెట్టుకున్నాం కాబట్టి. ఈ విధంగా చక్కగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఆఖరిన కొత్తిమీర వేసుకొని కలుపుకొని స్టఫింగ్ మొత్తాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని చల్లారనిచ్చుకోవాలి. చూస్తున్నారు కదా, మనకి మనం తయారు చేసుకునే ఈ గోధుమ పిండి రెసిపీలోకి స్టఫింగ్ అనేది రెడీ అయిపోయింది. మనం ముందుగానే పిండిని కలుపుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పిండిని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని కొంచెంగా పిండి తీసుకొని చిన్న సైజ్ చపాతీలాగా చేత్తోనే నొక్కేసుకోవాలి. ఈ విధంగా అరచేతిలో నొక్కుకున్న తర్వాత ఇందులోకి స్టఫింగ్ పెట్టుకొని స్టఫింగ్ అనేది బయటికి రాకుండా క్లోజ్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ తయారు చేసుకొని ప్లేట్లో పక్కన పెట్టేసుకుందాము. ఇవన్నీ మనకి చూస్తానికి చిన్న సైజు ఇడ్లీల మాదిరిగా ఉంటాయి. ఇప్పుడు వీటిని మనం ఆవిరి పైన ఇడ్లీ పాత్రలో ఇడ్లీల మాదిరిగా ఉన్నాయి కాబట్టి చక్కగా ఇడ్లీ ప్లేట్లో ఆవిరి పైన ఉడికించుకోవాలండి. ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకుంటే చాలు, చక్కగా ఉడికిపోతాయి. చూద్దాము, చూడండి చక్కగా ఉడికిపోయాయి కదా. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ప్లేట్లోకి తీసుకొని చల్లారిన తర్వాత మళ్ళీ వీటిని స్టవ్ ఆన్ చేసుకొని బాండీలో కేవలం ఒక చెంచా వరకు నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని బాండీలో వేసుకొని వేయించుకోవాలండి. మనకి క్రిస్పీగా అవుతాయి. ఇప్పుడు మనకి సాఫ్ట్గా మెత్తగా ఉంటాయి కదా, అలా కాకుండా ఈ విధంగా వేయించుకున్నట్లయితే మనకి పైన లేయర్ అనేది క్రిస్పీగా ఉంటుంది, లోపల ఉల్లిపాయ బంగాళాదుంప స్టఫింగ్తో సూపర్గా ఉంటుంది. మనం సమోసా తింటే ఎంత రుచిగా ఉంటుందో అలా చాలా తింటే చాలా రుచిగా ఉంటాయి. మనం ఆలు పరోటా కూడా చాలా రుచిగా ఉంటుంది కదా, ఆలు పరోటా అనేది ఆ టేస్ట్తో ఉంటాయండి. పైన ఇప్పుడు కరివేపాకు వేసుకొని ప్లేట్లోకి తీసుకోవటమే. మరి మీ అందరికీ గోధుమ పిండితో తయారు చేసుకున్న ఈ స్నాక్స్ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.